హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ మహాప్రస్థానం. రక్తపుటేరుల మధ్య కురుక్షేత్ర సంగ్రామం ముగిసింది. ఆ తర్వాత యదునాశనము జరిగింది. అంతటి బీభత్సాన్ని, మృత్యు నృత్యాన్ని కళ్ళారా చూశాక సకల కర్మలు త్యజించి mahaprasthanam చేయాలనే బుద్ధి పుట్టింది ధర్మరాజుకు. తక్షణం ఏకైక వంశాంకురం పరీక్షిత్తుకు పట్టాభిషేకం చేసి సామ్రాజ్యభారం అప్పగించారు పాండవులు. అన్నదమ్ముల ఐదుగురు ఆభరణాలన్నీ తీసేసి నారచీరలు కట్టుకున్నారు. ద్రౌపది కూడా అలాగే చేసింది. ముందు ధర్మరాజు, ఆయన వెనక భీముడు, తరువాత అర్జునుడు, అతని వెంట నకుల సహదేవులు, వాళ్ళను అనుసరించి ద్రౌపది కదిలి వెళ్ళారు. వారి వెంట ఒక కుక్క కూడా బయలుదేరింది. యోగ బలంతో అనేక నదులు, పర్వతాలు, అరణ్యాలు దాటి వాళ్ళు తూర్పు సముద్ర తీరం చేరారు. ఇంతలో ప్రకాశవంతమైన శరీరంతో ఒక మహారూపం వాళ్ళ ఎదురుగా నిలిచింది. అర్జున, నేను అగ్నిని. దేవకార్యం కోసం వరుణదేవుణ్ణి అడిగి నీకు గాండీవాన్ని తెచ్చి ఇచ్చాను. అనుకున్న పని నెరవేరింది కనుక నీ వద్ద ఉన్న దివ్యధనువును ఆ మహానుభావుడికి ఇచ్చేయి అన్నాడు అగ్నిదేవుడు. వెంటనే సవ్యసాచి గాండీవాన్ని సముద్రానికి సమర్పించాడు. అగ్నిదేవుడు అంతర్హితుడయ్యాడు. అక్కడి నుంచి బయలుదేరి మేరు పర్వతాన్ని సమీపించారు పాండవులు. యోగ సాధనాపరులై ఆ పర్వతంపై వెళ్తూ ఉండగా యోగబలాన్ని కోల్పోయి పాంచాల పుత్రిక కింద పడిపోయింది. అన్నా అన్నా, ద్రౌపది పడిపోయింది అరిచాడు భీముడు. పడని అన్నాడు ధర్మరాజు నిర్లిప్తంగా. లిప్తకాలమైనా ఆగలేదు. పాంచాలి యందు ఎన్నడూ అధర్మం లేదే, అయినా ఎందుకిలా అయింది? భీముడు విషాదంతో ప్రశ్నించాడు. ఆమెకు అర్జునుడంటే ప్రేమ ఎక్కువ. ఆ పక్షపాత బుద్ధి వల్ల ఆవిడ సుకృతాలు ఫలించలేదు అన్నాడు ధర్మరాజు. కొంచెం దూరం వెళ్ళాక, అన్నా, సహదేవుడు పతనమయ్యాడు అని కేకపెట్టాడు భీముడు. తనకంటే ప్రాజ్ఞుడెవరూ లేడని అహంకారం వాడికి అన్నాడు ధర్మరాజు. మరికొంచెం దూరం సాగారు. భార్యా తమ్ముడు పడిపోవటం చూసి ధైర్యం పోయినవాడిలా కూలిపోయాడు నకులుడు. అన్నా, నకులుడు నేల కూలాడు ఆర్తనాదం చేశాడు భీముడు. తనంత అందగాడెవడూ లేడని మిడిసిపాటు వాడికి, అదే కీడయింది అన్నాడు ధర్మరాజు. ఇంకొంచెం దూరం వెళ్ళారు. అంతలో అర్జునుడు ఒరిగిపోయాడు. అన్నా, అర్జునుడు అని అరిచాడు భీముడు. కౌరవులందరినీ కలిపి ఒక్కనాడే చంపుతానన్నాడు. అలా చేయలేకపోయాడు. ధనుర్ధరులైన వాళ్లకు మాట ఒకటి చేత ఒకటి కాకూడదు, అది మహాదోషం అన్నాడు ధర్మరాజు. ఆప్తుల మరణాల్ని చూసేసరికి ధైర్యం జారిపోయింది భీముడికి. కుప్పగా కూలిపోయాడు. అన్నా, నేను పడిపోయాను అన్నాడు హీనస్వరంతో. నువ్వు తిండి తెగ తింటావు, ప్రచండమైన భుజశక్తి కలిగి ఎవరినీ లక్ష్య పెట్టవు, అందుకే ఈ గతి పట్టింది నీకు అని చెప్పి నిర్వికారంగా ముందుకు సాగిపోయాడు ధర్మరాజు.
శునకం మాత్రం అతనిని భక్తితో అనుసరించి వెళ్ళింది. కొంత దూరం వెళ్ళేసరికి దశ దిశలు దివ్యకాంతులతో వెలగసాగాయి. దేవేంద్రుడు స్వయంగా వచ్చి, ధర్మరాజా, ఉత్తమ పురుషుడవు నువ్వు, రా, ఇదిగో దివ్యరథం, ఎక్కు అంటూ ఆహ్వానించాడు. దుఃఖం ముంచుకు వచ్చింది ధర్మరాజుకు. తమ్ములంతా పోయారు. పాంచాల కుమారి దప్పితో కూలిపోయింది. శోకం అగ్నిలా దహిస్తోంది నన్ను. వాళ్ళు లేకుండా నేను మీతో రాలేను అన్నాడు. పాండవాగ్రజ, విచారించకు. శరీరాలు విడిచి నీ వాళ్ళందరూ ఇదివరకే స్వర్గానికి వచ్చారు. వాళ్ళని అక్కడ చూద్దువు గాని నువ్వు శరీరం విడిచిపెట్టనక్కర్లేదు, రా అన్నాడు ఇంద్రుడు. నేను ఊరు విడిచింది మొదలు భక్తితో నా వెంటే వచ్చింది ఈ జాగిలం. మరి దీనికి కూడా స్వర్గప్రవేశం కావాలి, అందుకు అనుమతించాలి అన్నాడు ధర్మజుడు. ధర్మరాజా, జాగిలానికి దేవభావం ఎలా వస్తుంది? దీన్ని నీతో తీసుకురావటం సాధ్యం కాదు. పద, రథమెక్కు అని దరహాసం చేశాడు ఇంద్రుడు. మహానుభావ, నీ వంటి దివ్యపురుషుడు తలుచుకుంటే సాధ్యం కానిదేముంటుంది? ఆశ్రయించిన వాళ్ళ కోసం ఆ మాత్రపు కార్యం నెరవేర్చడం నీకు భారమా? ఆశ్రితుల్ని విడిచిపెట్టి పొందే సంపద నాకేం ఇంపుగా ఉంటుంది అని దీనంగా ప్రార్థించాడు ధర్మజుడు. ధర్మజ, ఇదెక్కడి తెలివి తక్కువతనం? శునకాలకు స్వర్గవాసం సంభవిస్తుందా? దీన్ని వదలటం కాఠిన్యం ఎంత మాత్రం కాదు. నా మాట విను. భక్తుడైన వాణ్ణి విడిచిపెడితే బ్రహ్మహత్య పాతకం కలుగుతుందని పెద్దలంటారు. అందువల్ల దీన్ని విడిచిపెట్టను. దివ్యసుఖం కోసం పాపం మూట కట్టుకోలేను. నీకింత పట్టుదల ఎందుకు? తమ్ములను భార్యను విడిచావా లేదా? జీవితాంతం అన్ని ఒడిదుడుకుల్లోనూ నీకు తోడుగా నిలిచిన వారి ముందు ఈ శునకం ఎంత? దీన్ని విడలేనంటావు. ఇదేమైనా బావుందా? స్వామి, అఖిల లోకాలకు అధిపతివి నువ్వు. నీకు తెలియని ధర్మం లేదు. పైగా పెద్దలతో వాదించకూడదు. అయినా మీకొక విన్నపం చేసుకుంటున్నాను. తమ్ములు భార్య ఎలాగో చచ్చిపోయారు. ఇప్పుడు వాళ్ళ కోసం దుఃఖిస్తే మాత్రం ప్రయోజనమేమిటి? చావకుండా నాతో వచ్చింది ఈ కుక్క. శరణన్న వాణ్ణి ఉపేక్షించటం, సన్మిత్రుడికి ద్రోహం చేయటం, స్త్రీని చంపటం, బ్రాహ్మణార్థం దొంగిలించటం అనే ఈ మహాపాపాలు ఎలాంటివో నిరపరాధి అయిన భక్తుణ్ణి విడిచిపెట్టడం కూడా అలాంటి పాపమే. నన్ను మన్నించు. నేనిక్కడే ఉండి తపస్సు చేస్తూ నిన్ను సేవిస్తూ ఉంటాను ధర్మరాజు దృఢంగా చెప్పాడు. ఉత్తర క్షణమే శునకం ధర్మదేవతగా మారింది. అది చూసి సంభ్రమానందాలతో నమస్కరించాడు ధర్మతనయుడు.